పల్లవి వాళ్ళ నాన్న ఇతనే అని చెప్పేసి అవని అయితే ఫోటో చూపించేసరికి మీనాక్షి అయితే కళ్ళు తిరిగి పడిపోద్ది అనమాట. ఇక అవన్నీ హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తుంది అవని. ఇక డాక్టర్ అయితే చెక్ చేసి ఇబ్బంది ఏం లేదని చెప్పేసి చెప్పడంతో ఇక అవని అయితే అమ్మయ్య అని చెప్పేసి అనుకుంటుంది. ఇక వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని ఉంటుంది అనమాట. అయితే అదే హాస్పిటల్కి చక్రధర్ మనిషి తన భార్యను అయితే తీసుకొని వచ్చేసి బెడ్ మీద ఉన్న మీనాక్షిని అయితే చూస్తాడు. ఇక వెంటనే చక్రధర్కి అయితే ఫోన్ చేసి ఆమె హాస్పిటల్లో ఉందని చెప్పేసి చెప్తాడనమాట. ఇక చక్రధర్ అయితే నేను వస్తున్నాను, నువ్వు అక్కడే ఉండి వాళ్ళు ఎటు వెళ్ళకుండా చూసుకొని చెప్పేసి చెప్తాడనమాట. ఇంతలో మీనాక్షి అయితే స్పృహలోకి అయితే వస్తుందన్నమాట. ఇక కళ్ళు తెరిచి నేను ఇక్కడున్నానేంటి, ఏమైంది నాకు అని చెప్పేసి, నీకేం కాలేదమ్మా కళ్ళు తిరిగాయని చెప్పేసి అవని అయితే చెప్పేస్తానమాట. నువ్వు ఏదో విషయం గురించి గట్టిగా ఆలోచిస్తున్నావని దానివల్లే బీపీ ఎక్కువై కళ్ళు తిరిగి పడిపోయావని డాక్టర్లు చెప్తున్నారమ్మా. అసలు నీకున్న సమస్య ఏంటి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, అదేంటో నాకు చెప్పమ్మా, నాకు తెలియకూడని సమస్యలు నీకేంటమ్మా, నాకు చెప్పకూడదని ఎక్కువగా ఆలోచించుకు, ప్రశాంతంగా ఉండమ్మా అని చెప్పేసి అడుగుతుందనమాట. అయితే మీనాక్షి మాత్రం అస్సలు చెప్పదు. ఇక ఇంతలో అక్షయ్ అయితే ఫోన్ చేసేసరికి అమ్మ ఇప్పుడే స్పృహలోకి వచ్చిందండి అని చెప్పేసి చెప్పగానే సరే నేను వస్తున్నా అని చెప్పేసి అక్షయ్ అయితే అనగానే వద్దండి అమ్మని తీసుకొని నేనే వస్తున్నాను, మీరేం కంగారు పడొద్దని చెప్పేసి అవని అయితే చెప్పగానే సరే త్వరగా వచ్చేయండి అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. ఇక అవని అయితే అమ్మ నేను మందులు తీసుకుని వస్తాను జాగ్రత్త అని చెప్పేసి బయటికి అయితే వెళ్తుంది. అయితే మీనాక్షి చక్రధర్ పేరు చెప్పగానే కళ్ళు తిరిగి పడిపోయింది. అంతకుముందు చక్రధర్ గురించి డీటెయిల్స్ అయితే అడుగుతుంది కదా, అడిగింది. బాబాయ్ ఫోటో చూసి ఎందుకు భయపడింది అంటే అమ్మకి చక్రధర్ బాబాయ్ తెలుసా, వీళ్ళిద్దరికీ ఉన్న ఏదైనా సంబంధం ఉందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట ఆమెని. ఇక మందులు తీసుకోవడానికి మెడికల్ స్టోర్కి అయితే వెళ్తుంది. ఇంతలో చక్రధర్ అయితే హాస్పిటల్కి అయితే వస్తాడనమాట. ఇక మీనాక్షి ఉన్న గదిలోకి అయితే వెళ్తాడు. ఇక తలుపులు అయితే వేసేసి మీనాక్షి దగ్గరగా అయితే వెళ్తాడనమాట. ఇక తను చూసేసరికి మీనాక్షికి గుండె ఆగిపోయినంత పని అయితే అవుతుందన్నమాట. ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక అక్కడ నుంచి లేవడానికి ప్రయత్నించగానే వెనక్కి నెట్టేసి చక్రధర్ లేవకు, సిటీకి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అంటాడనమాట. నేను వచ్చింది మీకోసం కాదు అని చెప్పేసి ఆవిడైతే చెప్పబోతుండగానే, ఏయ్ నేను నీకు నీ భర్తనని అందరినీ చెప్పడానికే వచ్చావు కదా, నాకు తెలిసే నా కంటికి కనిపించావంటే చంపేస్తానని నీకు గతంలోనే చెప్పాను, చెప్పాక కూడా వచ్చావంటే నీకు చావంటే భయం లేదనే కదా, నువ్వు బతికి ఉంటే ఎప్పటికైనా ప్రమాదమే, అందుకే నిన్ను నీ కొడుకును కూడా చంపాలని అనుకున్నాను, కానీ నా నుంచి తప్పించుకున్నావు. ఆ రోజు నేను చేసిన తప్పు ఈ రోజు చేయను, నా పరువు పోకూడదంటే నువ్వు చాలని చెప్పేసి ఇక దిండుతో మీనాక్షిని అయితే చంపైపోతూ ఉంటాడనమాట చక్రధర్. వద్దు వద్దు నన్ను ఏం చేయొద్దని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుంది అనమాట మీనాక్షి. అయినా కానీ చక్రధర్ అయితే ఆ మీద దిండు పెట్టేసి ఇక చంపైపోతూ ఉంటాడు. ఇంతలో అవని అయితే వచ్చేసి రే రే ఏం చేస్తున్నావురా, మా అమ్మని వదిలిపెట్టరా అని చెప్పేసి అడ్డుకుంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ చక్రధర్ని పట్టుకొని గట్టిగా లాగేసరికి అప్పుడే చక్రధర్ మొహం అయితే చూసి అవని అయితే షాక్ అయిపోయి రే నువ్వా మా అమ్మని చంపుతున్నావేంట్రా అని చెప్పేసి అంటుంది. ఇక చక్రధర్ అయితే అవనిని దూరంగా నెట్టేసి మీనాక్షిని అయితే చంపాలని చూస్తాడనమాట. రే వదలరా అని చెప్పేసి ఎంత లాగినా లాకపోయేసరికి ఇక పక్కనే ఉన్న సెలూన్ స్టాండ్ అయితే తీసుకొని చక్రధర్ అయితే కొట్టడానికి అయితే లేపగానే ఇంక అప్పుడే ఆగమ్మా అని చెప్పేసి మీనాక్షి అయితే ఆగుతుందనమాట.
ఏంటమ్మా నిన్ను చంపాలనుకున్న ఈ దుర్మార్గుడిని చంపుతుంటే అడ్డుకుంటావేంటమ్మా అని చెప్పేసి అవని అయితే అనగానే, నువ్వు ఎవరిని చంపాలని అనుకుంటున్నావో తెలుసా? నీ తండ్రిని. ఈ దుర్మార్గుడేనమ్మా నా భర్త, నీ కన్న తండ్రి అని చెప్పేసి మీనాక్షి అయితే అనగానే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట. అంతటితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇక రేపటి ఎపిసోడ్లో అయితే అవని మీనాక్షిని తీసుకొని ఇంటికైతే రాగానే అక్కడే పల్లవి అయితే కనిపిస్తుందన్నమాట. పల్లవిని చూడగానే, అమ్మ ఈ అవని ఎవరో కాదు నీకు సొంత అక్క లాంటిది, తనతో నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే తనతో చెప్పుకోమ్మా, మీరిద్దరు ఏ కష్టాలున్నా ఒకరికొకరు చెప్పుకోండి అని చెప్పేసి అనగానే ఇక పల్లవి అయితే సొంత అక్క లాంటిది ఏంటి, తను నాకేదో తోడుకోళ్ళు అయింది కాబట్టి అక్క అని పిలుస్తున్నాను, అసలు నా అక్క తనేంటి, తనకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక మీనాక్షి అయితే సంబంధం లేకపోతే ఏమమ్మా, మీరిద్దరు అక్క చెల్లెలా మంచిగా ఉండండి అని చెప్పేసి అనగానే, ఛీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నువ్వు దీని కన్న తండ్రి ఎవరైనా అడిగితే చెప్పలేకపోయావు, అంటే ఇది నీకు అక్రమ సంతానంగా పుట్టుంటుంది, అందుకే తన కన్న తండ్రి పేరు కూడా చెప్పలేకపోయావు, ఎలాంటి దాంతో నేను నా ప్రాబ్లమ్స్ ఎందుకు షేర్ చేసుకుంటాను, దీనితో ఎందుకు మంచిగా ఉంటానని చెప్పేసి వాగానే ఇక మీనాక్షికి అయితే కోపం వస్తుంది అనమాట. ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా ఇక ఆ మాటలకు షాక్ అయిపోయి చూస్తూ ఇక పల్లవిని అయితే తిడుతుంటారనమాట. ఇక మీనాక్షి కూడా ఇక కోపం పట్టలేక పల్లవిని అయితే చెంపకేసి పీకుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్ మరి మిస్ అవ్వకుండా మన ఛానల్ చూడాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.